Dear friends, SBI YONO rewards, Union Bank KYC update, electricity bills, government schemes eligibility అని రకరకాల ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఇంకేదైనా ఆకర్షణీయమైన ఒక లింక్ ద్వారా మీకు .APK files మీ వాట్సాప్ గ్రూప్ల ద్వారా అందరూ సెండ్ చేస్తున్నారు. ఈ APK files కానీ మీరు క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకున్నారంటే మీ మొబైల్ ఫోన్ని ఆ నేరగాడి చేతిలో పెట్టినట్లే. మీ అకౌంట్లో ఉన్న డబ్బులు ఖాళీ అయిపోతాయి. మీ వ్యక్తిగతమైన ప్రైవేట్ ఫొటోస్ కూడా తీసుకెళ్ళి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయొచ్చు. కాబట్టి మీకు తెలిసిన వ్యక్తి కానీ తెలియని వ్యక్తి కానీ ఏదైనా APK file పంపిస్తే పొరపాటును కూడా దాన్ని లింక్ క్లిక్ చేసి ఇన్స్టాల్ చేయొద్దు. సైబర్ నేరం జరగగానే మీరు కంగారు పడకండి. 1930 నెంబర్కి కాల్ చేయండి లేదా cybercrime.gov.inలో కంప్లైంట్ చేయండి. మీ డబ్బు ఎంత త్వరగా మీరు రిపోర్ట్ చేస్తే అంత త్వరగా తిరిగి రావడానికి ఆస్కారం ఉంటుంది.